Hello friends, నమస్తే. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, god of masses Padma Bhushan Nandamuri Balakrishna గారు నటించిన Akhanda two Thaandavam ఒక రేంజ్ తాండవం అయితే ఆడేస్తుంది. బాక్స్ ఆఫీస్ దగ్గరనే కాదు, ఓటీటీ ప్లాట్ఫామ్స్ లో కూడా తిరుగు లేకుండా రికార్డ్ వ్యూస్ అయితే వస్తున్నాయి, రికార్డ్ వ్యూవర్షిప్ అయితే వస్తుంది. మనందరికీ తెలిసిందే, Akhanda two Thaandavam డిసెంబర్ ఐదున రిలీజ్ అవ్వాల్సిన విషయం. బట్ కొన్ని కారణాల వల్ల అది డిసెంబర్ ట్వెల్త్ కి పోస్ట్ పోన్ అయింది. సో సరైన పబ్లిసిటీ చేయలేదు, సరైన ప్రమోషన్స్ చేయలేదు నార్థన్ స్టేట్స్ లో. అండ్ దానికి తగ్గట్టు మూవీ రిలీజ్ అయినప్పటి నుంచి, ఫస్ట్ డే నుంచే దీనిపైన విపరీతమైన నెగిటివిటీని, దీనిపైన ట్రోలింగ్స్ ని, నెగిటివ్ రివ్యూస్ ని స్ప్రెడ్ చేస్తూ చాలా మంది రివ్యూవర్స్ అయితే ఆ ఒక రేంజ్ లో నెగిటివిటీని అయితే స్ప్రెడ్ చేశారు. ఇవన్నీ ఎన్ని కుట్రలు చేసినా, Akhanda two ఫ్లాప్ కావడానికి ఎన్ని ఆ ప్లాన్స్ వేసినా కూడా అవన్నీ వర్కౌట్ అవ్వలేదు. మౌత్ పబ్లిసిటీతోని ఈ మూవీ మంచి కలెక్షన్స్ ని రాబట్టింది. వంద కోట్లకు పైగా గ్రాస్ ని రాబట్టిన చిత్రము. అండ్ ఐదు వరుసగా వంద కోట్ల సినిమాలున్న ఏకైక హీరో నందమూరి Balakrishna గారు. సో అఖండ నుంచి స్టార్ట్ అయిన ఆ కలెక్షన్స్, ఆ తర్వాత వీరసింహారెడ్డి కానివ్వండి, ఆ తర్వాత నేలకొండ భగవత్ కేసరి కానివ్వండి, డాకు మహారాజ్ కానివ్వండి, Akhanda two కానివ్వండి, వరుస పెట్టి ఐదు మూవీస్ వంద కోట్లకు పైగా కలెక్ట్ అయితే చేసింది. ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా కొన్ని చాలా సెంటర్స్ లలో ట్వంటీ ఫైవ్ డేస్ కంప్లీట్ చేసుకుంది. అండ్ కొన్ని సెంటర్స్ లలో దాదాపు ఐదు సెంటర్లలో యాభై రోజుల సెలబ్రేషన్స్ కూడా కంప్లీట్ చేసుకుంది Akhanda two Thaandavam movie. And ఈ మూవీ గత నెల ఓటీటీలో నెట్ఫ్లిక్స్ నెట్ఫ్లిక్స్ అనగానే ఒక ప్రీమియం ఓటీటీ ప్లాట్ఫామ్, అంటే మన దగ్గర కూడా ఉన్నాయి. సో మనకు ఆహా ఉంది, ఈటీవీ ఉంది, జెమినీ ఉంది, చాలా ఉన్నాయి మనకు ఓటీటీ ప్లాట్ఫామ్స్. సో దాంట్లో ఇది ఏదైతే నెట్ఫ్లిక్స్ ఉందో ఓటీ ఓటీటీలో అన్నిట్లో నెంబర్ వన్. సో అలాంటి ఓటీటీ ప్లాట్ఫామ్ లో గత నెల Akhanda two Thaandavam చిత్రం రిలీజ్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు పంతొమ్మిది దేశాలలో ట్రెండింగ్ అవ్వడము, and first week ten days fifteen days వరకు అయితే టాప్ వన్ లో ట్రెండింగ్ అవ్వడము, ప్రస్తుతానికి కూడా ట్రెండింగ్ లో నడవడం అనేది చాలా గొప్ప విషయం, చాలా గర్వకారణం. ఎందుకంటే Akhanda two Thaandavam వచ్చేసి మనకు దాదాపు ఒక నెల కావస్తుంది, అయినప్పటికీ టాప్ టెన్ లోనే ట్రెండింగ్ అవుతుంది. ఇప్పుడున్న దురంధర్ టాప్ వన్ లో ఉండొచ్చు, తస్కరి టాప్ టూ లో ఉండొచ్చు. బట్ ఈ నెల ఈ చిత్రం వచ్చేసి గత నెలలో వచ్చింది, అయినప్పటికీ రికార్డ్ స్థాయిలో వ్యూవర్షిప్ అయితే తెచ్చుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా శివరాత్రి రోజైతే ఒక రోజు ఒక రేంజ్ లో రికార్డ్ వ్యూవర్షిప్ అయితే వచ్చినట్లు మనకు తెలుస్తుంది. దాంతో పాటుగా చాలా మంది ఆడియన్స్ ఏవైతే బయట దేశస్థ ఆడియన్స్ కానివ్వండి, అటు యూరోపియన్ కంట్రీస్ లో కానివ్వండి, యుఎస్ లో కానివ్వండి, ఇటు ఆస్ట్రేలియా సైడ్ కానివ్వండి, చాలా సైడ్ దేశాలలో మంచి వ్యూవర్షిప్ అయితే వస్తుంది Akhanda two తాండవానికి. అండ్ ఒక మంచి చిత్రం, ఒక మంచి కంటెంట్ ఉన్న చిత్రం, ముఖ్యంగా Balayya గారి నటన ఒక రేంజ్ నటన ఉంటుంది ఇందులో.
నట విశ్వ రూపాన్ని చూపెట్టారు Balayya గారు. సో ఒక రేంజ్ యాక్టింగ్, అసలు తాండవం చేస్తుంటే శివ తాండవమే జరుగుతుందా అన్నట్లు కనిపిస్తుంది మనకు. ఆ రేంజ్ తాండవం ఉంటుంది, ఆ రేంజ్ యాక్టింగ్ ఉంటుంది. ఒక మంచి కంటెంట్, దేశభక్తి, హైందవ మతం గురించి చెప్పడము, ఆ దేశ రక్షణ గురించి మాట్లాడడం ఈ చిత్రంలో మనం చూసాం. అయినప్పటికీ చాలా మంది ఈ మూవీని అనవసరంగా ఫ్లాప్ చేయాలని చెప్పి ట్రోలింగ్ చేయడం, ట్రోల్ మెటీరియల్ లా వాడడము, నెగిటివ్ రివ్యూస్ ఇవ్వడం అయితే జరిగింది. ఇవేవి దీన్ని అడ్డుకోలేకపోయాయి. సో మౌత్ పబ్లిసిటీతోని బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ వచ్చాయి. ఇంకా మంచి కలెక్షన్స్ వచ్చేటి ఒక మంచి ప్రమోషన్ నార్త్ స్టేట్స్ లో కూడా ఇంకా మంచి ప్రమోషన్స్ చేసి ఈ నెగిటివ్ రివ్యూస్ ఒకవేళ తగ్గినట్లయితే ఇంకా మంచి కలెక్షన్స్ వచ్చేటి ఈ చిత్రానికి. అయినప్పటికీ మౌత్ పబ్లిసిటీతోని మంచి కలెక్షన్స్ వచ్చాయి. Balayya వన్ సైడెడ్ గా ఈ మూవీని తన భుజాల పైన వేసుకొని మంచిగా తీయడం జరిగింది. దాంతో పాటు SS Thaman యొక్క మ్యూజిక్ చాలా అంటే చాలా ప్లస్ అయింది. అసలు థియేటర్ లో ఉన్నంత సేపు సీట్లు ఊగుతున్నాయా అన్న రేంజ్ లో సౌండ్ కొట్టడం, బీజిఎమ్స్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. పెట్టిన ఒక్క పాట ఏదైతే కమర్షియల్ సాంగ్ ఉంటుందో జాజికా, అది కూడా ఎక్స్ట్రాడినరీ సాంగ్. అండ్ దాని తర్వాత కంప్లీట్ గా అన్ని సాంగ్స్ అన్ని డివోషనల్ గా బ్యాక్గ్రౌండ్ గా జరుగుతూ ఉంటాయి. సో ఇందులో Boyapati sreenu గారి టేకింగ్ కూడా బాగుంది. ముందే చెప్పారు ఈ చిత్రం అనేది కంప్లీట్ గా సనాతన ధర్మాన్ని, దేశ రక్షణ పరిరక్షణ కోసమే ఉంటుంది ఈ చిత్రం అని. సో దానికి తగ్గట్టుగానే తీయడం అయితే జరిగింది. సో చాలా మంచి మూవీ ఇది. ముఖ్యంగా Balayya గారి అభిమానులు ఎవరున్నా ఈ మూవీని చూసి వాళ్ళు ఎంజాయ్ చేసి చాలా మంచి హిట్ అయితే చేయడం జరిగింది. కేవలం Balayya గారి అభిమానులే కాదు, కంప్లీట్ యావత్ తెలుగు రాష్ట్రాల యొక్క ప్రజలు మంచిని ఆదరించి ఎప్పటికైనా మంచి, ఎంత నెగిటివిటీ చేసినా కూడా హిట్ అవుతుందని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. ఇప్పుడు నార్త్ స్టేట్ పీపుల్ కూడా కంటిన్యూగా ఈ మూవీని చూడటం అయితే జరుగుతుంది. అందువల్లనే ఇంకా టాప్ టెన్ లో నైన్త్ ప్లేస్ లో ఇప్పటికైతే ట్రెండింగ్ లో అయితే అవుతుంది, ఒక నెల గడిచిపోయినా కూడా. అండ్ ఈ వీడియోకి ఇంతే గాయ్స్. ఈ వీడియో సంబంధించి ఇవాళ నేను పంచుకుందాం అనుకున్నా. సో దాని గురించి మనం మాట్లాడడం జరిగింది. అప్కమింగ్ Balayya గారి మూవీస్ గురించి కూడా మనం కంప్లీట్ గా వీడియోస్ అయితే ఎలాంటి అప్డేట్ వచ్చినా మనం తీస్తూ ఉంటాం. మీరు మాత్రం మన ఛానల్ ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా Balayya గారి అభిమానులు జై Balayya అని చెప్పి కామెంట్ సెక్షన్ పగిలిపోయేలా కామెంట్స్ అయితే చేయండి. ఇంతే గాయ్స్, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు bye bye friends, signing off.